హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను biryani చేయబోతున్నానండి. అదేనండి ఫ్రై పీస్ biryani. మన కామెంట్ సెక్షన్లో చాలామంది ఎప్పటి నుంచో కూడా బాబాయ్ గారు ఫ్రై పీస్ biryani చేయంటున్నారు. నేను కూడా దమ్ము biryani, మామూలు biryani అవి ఇవి తిని ఫ్రై పీస్ biryani తినాలని చాలా ఆశగా ఉంది. అందుకని ఈరోజు రెండు గ్లాసుల బియ్యంతో ఒక కిలో చికెన్ తీసుకుని ఫ్రై పీస్ biryani చేయబోతున్నాను అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, బియ్యం చికెను రెండు కడుక్కొని వంట మొదలు పెట్టేసేద్దాం. ఓకే, రెండు గ్లాసులు బియ్యం అండి, నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. కేజీ చికెన్ అండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఇగో చూస్తున్నారు కదా పీసు, ఈ సైజు ఉండాలన్నమాట. ఈ సైజు ఉంటేనే ఫ్రై పీస్ బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుండ పెట్టుకుని రెండు చెంచాల నెయ్యి, ఒక చెంచా నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మూడు ఇలాచి, నాలుగు లవంగా, రెండు biryani ఆకు, కొంచెం రాతి పువ్వు, ఈ మాత్రం దాల్చిన చెక్క. వెంటనే మనం కోసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్న రెండు నిమిషాలకి ఐదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, దాంతోపాటే మనం కోసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కలు కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుందాం. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా వేసుకుని ముప్పై సెకండ్లు మాత్రమే బాగా కలుపుకుందాం. ఫ్రెష్ పుదీనా కదండి, వాసన గమ్మని కొడుతుంది. ముప్పై సెకండ్లు అయిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు పెరిగేసుకుందాం. ఇది ఒక్కసారి బాగా కలుపుకొని చికెన్ వేసేసుకుందాం. సరిపడా ఉప్పు, ఒక చెంచా గరం మసాలా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలి.
రైస్ ఏ గ్లాస్తో అయితే కొలుసుకున్నామో అదే గ్లాస్తో ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. మనం రెండు గ్లాసులు బాసుమతి బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర నీళ్ల చొప్పున రెండు గ్లాసులకి మూడు గ్లాసులు నీళ్లు. ఓకే, మనకు చికెన్ కూడా ఇందులోనే ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు నీళ్లు ఎక్స్ట్రా పోస్తున్నాం. అంటే టోటల్గా మనం చికెన్కి బియ్యానికి కలిపి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి బాగా మరగనిద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని సన్న మంట మీద ఒక్క పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. పది నిమిషాలు అయిపోయిందండి. చూసారా, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ తీసి పక్కన పెట్టుకుని అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇదే నీళ్ళల్లో వేసేసుకుందాం. మనం నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకున్నాం కదండి, అందులో ఒక గ్లాసు నీళ్లు చికెన్ ఉడికి ఆవిరైపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఒక గ్లాసుకి గ్లాసున్నర చొప్పున మూడు గ్లాసుల నీళ్లు మాత్రమే ఇందులో ఉంటాయి. మీకు డౌట్ కనుక ఉంటే మనం చికెన్ తీసిన తర్వాత బియ్యాన్ని సరిపడా ఆ నీళ్లు కరెక్ట్గా కొలుసుకోండి. ఎక్కువ ఉంటే పక్కకు తీసేయండి, తక్కువ ఉంటే సరిపడా పోసుకోండి. టోటల్గా మాత్రం రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాం కాబట్టి మూడు గ్లాసులు నీళ్లే ఉండాలి. అప్పుడే రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు కరెక్ట్గా సన్న మంట మీద పావు గంటలో రైస్ రెడీ అయిందండి. ఒక్కసారి అలా కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని chickenfry చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా నూనె వేసుకుందాం. రెండు లవంగా, రెండు ఇలాచి, ఒక దాల్చిన చెక్క కూడా వేసేసుకుందామండి. వెంటనే ఉల్లిపాయలు కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగాక పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. ఒక చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు చెంచాల కారం.
ఇది అడుగు పడుతుంది అని మీకు అనిపించినప్పుడు ఒక నాలుగైదు చెంచాలు నీళ్లు పోసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్ బాగా రోస్ట్ అవ్వాలండి. దీన్ని పక్కాగా ఐదు ఆరు నిమిషాలు కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి, ఒక పిడికిడి కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక ఐదారు నిమిషాలు బాగా కలుపుకుంటే మన chickenfry ఫస్ట్ క్లాస్గా వస్తుంది. చికెన్ ఫ్రైకి మాత్రం కరివేపాకు లాస్ట్లో ఎంత ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. చూసారా, chickenfry రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది? పర్ఫెక్ట్గా వేగింది. దీన్ని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే మాత్రం అరిటాకు కోసుకుని ఒక పట్టు పట్టేయాలనిపిస్తుంది. ఆహా, చూసారా రైస్ ఎలా ఉందో? మనం పొయ్యి మీద నుంచి తీసి మూత పెట్టుకుని అలా వదిలేస్తే లుక్ ఇలా ఉంటుందన్నమాట. చూసారా biryani రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో? మెతుకు మెతుకు అతుక్కోకుండా ఎంత పొడవుగా ఉందో చూసారా? బ్రహ్మాండంగా ఉంది. మీకు కూడా ఇదే విధంగా రైస్ రావాలంటే నేను చెప్పిన మెజర్మెంట్లోనే మీరు చేసుకుంటే ఇలాగే వస్తుంది. ఎందుకంటే ఆ చికెన్లో ఉన్న ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకొని రైస్ సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. Fry piece biryani, fry piece biryani ఎన్నాళ్ళకి చేసుకుంటున్నాను చూసారా? మీరు అడిగినందుకు కూడా, నాకు ఇష్టమైన ఫుడ్ అయినందుకు కూడా ఈ రోజున ఇలా చేసుకుని చల్లటి క్లైమేట్లో వేడి వేడి ఫ్రై పీస్ biryani చేసుకుంటున్నాను అనమాట. వాసన మాత్రం గుమాయించేస్తుందండి. అబ్బా, సూపర్గా ఉందండి. రుచి మాత్రం అమోఘం, వేరే లెవెల్, చాలా బాగుంది. బ్రహ్మాండంగా కుదిరిందండి. ఆహా, ముక్క చూసారండి, మెత్తగా స్పాంజి లెక్క పట్టుకుంటే ఊడిపోతుంది అనమాట. అంత మెత్తగా ఫ్రై అయింది బాగా. అబ్బా, సూపర్. ఇలా మొత్తం అన్నంలో వీటినున్న గ్రేవీ అంతా పీసులు ఉన్నది మొత్తం ఇలా రైస్లో కలుపుకొని, ఇంకా చూసారా ఈ విధంగా మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని నిమ్మకాయ పిండుకుందామండి. ముందు తిని చూసాం కదా, ఇప్పుడు నిమ్మకాయ కనుక దీన్ని జోడిస్తే ఉంటుంది. అబ్బా, ఇలా ముక్కలు తీసి పక్కన పెట్టుకుని నిమ్మకాయ ముక్క తీసుకుని, ఇప్పుడు చూడండి, నిమ్మకాయ ముక్కలు తీసుకుని మొత్తం రైస్ మీద ఇలా పిండుకోవాలన్నమాట. అది ఇప్పుడు కలుపుకుని తింటే ఉంటుందండి. అది చూసారా మొత్తం ఎలా పీస్ పీసులు అయిపోతుంది ముక్క. ఇలా తీసుకుని ఈ విధంగా తింటే దాని రుచి ఇక చెప్పనలవ కాదనమాట, అంత బాగుంటుంది. అలా తినాలి. ఫ్రై పీస్ బిర్యానీలోకి ఇలా అన్నీ కలుపుకొని ఎంత రుచిగా ఉందంటే, ఇది నేను చెప్తే మీకు తెలీదు, మీరు కూడా ఇలాగే చేసుకుని ఆస్వాదిస్తూ తింటే దీని రుచి అనేది మీకు తెలుస్తుంది. ఏమండి, ఫ్రై పీస్ biryani బాబాయ్ గారని కామెంట్ పెట్టారు కదా, మీ అందరి కోసం మీతో పాటు నేను కూడా తినాలని ఈరోజు ఇది చేశాను. ఈ వాతావరణానికి ఈ ఫ్రై పీస్ బిర్యానీకి సూటబుల్ అయిందనమాట, కరెక్ట్ ఈ వెదర్కి నేను తినేదానికి. ఈ ముక్కలా కలుపుకుని పెరుగు చట్నీ వేసుకుందామండి, అదే రైతా అండి. ఆహా, బాబా బాబా, ఇలా కలుపుకుని తినాలండి. ఎంత తృప్తిగా ఉంటుందో తెలుసండి, చాలా తృప్తిగా ఉంటుంది ఇలా తింటే. దీన్ని ఇలా ముక్కలా పెట్టుకొని ముక్కని ఇలా ముంచేసి ఎంత టేస్ట్ అండి. అబాబాబాబాబా, సూపర్. బిర్యానీలోనండి లాస్ట్లో ఇలా రైతా వేసుకొని చక్కగా ముక్కలా తుంపుకొని పెట్టుకొని తింటే ఎంత అద్భుతమైన రుచి అండి.
అబ్బా స్వర్గం! తృప్తిగా తిన్నానండి. మంచి రుచికరమైన ఫ్రై పీస్ biryani తో ఈ వాతావరణంలో ఇలా కూర్చొని తింటుంటే అసలు నిజంగా స్వర్గం కనపడింది. మీరు కూడా తప్పనిసరిగా నేను చూపించిన మెజర్మెంట్తో ఇలాగే కనుక చేసుకుని తింటే అస్సలు వదలరండి, కంచాలు కంచాలు లాగేస్తారు. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.